Hi friends, welcome to my channel. శృతి సహాయంతో నగల విషయంలో తప్పు చేసింది మనోజ్ ప్రభావతి అని సాక్ష్యాలతో సహా సత్యం ముందు బయటపెట్టిన బాలు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరు కూడా గిల్టు నగల విషయాన్ని బయట పెడతారు. అప్పుడే నాకేం తెలీదు, ఎలా ఇచ్చిన నగలు నేను అలాగే ఇచ్చాను, వాటితో నాకు పనేముంది అని ప్రభావతి అయితే నిజాన్ని బయట పెట్టకుండా అలా నిలబడి అయితే ఇక దాచుకొని అబద్ధాలు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే నా ముందే ఆ రోజు నగలన్నీ ఒలిచిచ్చింది మీనా, మరి ఆ రోజు నీకిచ్చిన బంగారపు నగలు ఈ రోజు గిల్టు నగలుగా ఎలా మారాయి చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఆ మాట విని శృతి రవి కూడా అంటూ ఉంటారు, ఆ రోజు మా కళ్ళ ముందే ఇదంతా జరిగింది, మీనా పుస్తెల తాడుతో సహా తీసి ఇచ్చేసింది కదా అంటే, ఆ రోజు తను పుస్తెల తాడు మెళ్ళో నుంచి తీసినప్పుడు కూడా మీ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఈరోజు మీ చేతిలో ఉండాల్సిన బంగారపు నగలు గిల్టు నగలుగా మారి మీనా చేతికి ఎలా వచ్చాయి? ఆ నగలు మీరే ఏదో చేసుంటారు, నిజాన్ని బయట పెట్టండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఆగు శృతి, అసలు నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? ఆ నగలు నేను ఇచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నాయి, తనే నాకు గిల్టు నగలు ఇచ్చుండొచ్చు కదా, ఆ రోజు గిల్టు నగలని నా ముఖానికి విసిరి కొట్టిందేమో, ఇంకా ఈ గిల్టు నగలతో నాకు పనేముంది, ఆ నింద మా అత్తగారి మీదకి పోతుంది, ఈ నగల్ని అమ్మేసుకొని ఏ పుట్టింటి వాళ్ళకి డబ్బులు ఇచ్చిందో అని అంటూ ప్రభావతి రివర్స్ అవుతుంది. చూసావా నాన్న, వీళ్ళ గుట్టు బయట పెట్టాలని మేమనుకుంటే పాపం చేసిన తప్పుని కూడా ఎలా సమర్థించుకుంటూ తిరిగి మీనా మీదే ఆ నింద ఎలా నెడుతుందో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే ప్రభ జరిగిందేంటో నిజం చెప్పు, లేకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు సత్యం. ఆ నగలు మేమే తీసామని, లేకపోతే మనోజ్ గాడు అమ్మాడని మీ దగ్గరే ఉన్న సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు లేకుండా మీరు మాట్లాడితే మాత్రం తిరిగి ఆ నిందని మీ మీదే వెయ్యాల్సి వస్తుంది. ఆ రోజు నువ్వు నాకు ఇచ్చినవి గిల్టు నగలు అవ్వచ్చు కదా, ఆ నగలు నీకు ఇచ్చినప్పుడు నువ్వు నా మీద నింద వెయ్యాలని ఇలా మాట్లాడొచ్చు, ఏంటండి ఇలా కూడా జరగచ్చు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే మీరు చెప్పింది కూడా కరెక్టేనా అంటే అని రోహిణి అంటూ ఉంటుంది. తప్పేమో వీళ్ళు చేసి నిందలేమో మీ ఇద్దరి మీద వేస్తున్నారు అంటే మీ ఇద్దరు ఇదివరకు డబ్బుల విషయంలో చేసిన తప్పుల్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి నింద వేసినా కూడా ఇంట్లో వాళ్ళు నమ్మేస్తారని వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారనుకుంటా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది మీనా, ఏంటి మేము ప్లాన్ చేశామా? ఆ రోజు నేను ఇచ్చినవి గిల్టు నగలా? సరే గిల్టు నగలే అనుకుందాము, ఒకవేళ ఈ నగలు అత్తయ్య దగ్గరే మారిపోయి ఉంటే, నీ భర్తే అమ్మేసుకొని ఉంటే ఆధారాలతో నేను తీసుకొస్తే నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది రోహిణిని మీనా. అప్పుడే ఇక మీనా అలా అడిగేసరికి ఇక రోహిణి అయితే అంటూ ఉంటుంది, నేను కష్టపడి పైకి రావాలని అనుకునేదాన్ని, ఒకరి సొమ్ము గురించి ఆలోచించేదాన్ని కాదు. ఒకవేళ నువ్వన్నట్టే నా భర్తే నీ నగలు అమ్మేసి అది కూడా అత్తయ్య గారి సహాయంతో ఇదంతా చేశాడని తెలిస్తే మాత్రం నేను ఊరుకోను, నా భర్త చంప పగలగొడతాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి ఆ మాట అన్న తర్వాత అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు అదే పని మీద ఉండు పార్లలమ్మ, నేను నిరూపిస్తాను సాక్ష్యాలతో సహా. ఇక వీడు ఎక్కడ నగలు కొన్నాడో అన్నీ కూడా బయటికి వస్తాయి అని అంటూ ఉంటాడు బాలు అయితే. 24 గంటల్లో మీరిద్దరే ఈ నగల్ని గిల్టు నగలుగా మార్చారని, అసలు నగల్ని అమ్మేశారని సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. రేయ్, నా ఇంట్లో నేను దొంగతనం ఎలా చేస్తాననుకుంటున్నావో? ఈ ఇంటికి నేనే కదా అసలు సిసలైన ఓనర్ని, అలాంటి నేనే నా ఇంట్లో దొంగతనం చేస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావురా? నన్ను అవమానించడానికి కాకపోతే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎవరు ఎవరిని అవమానిస్తున్నారు, ఎవరు ఎవరిని నిందిస్తున్నారు, మొత్తం నిజాలు సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు, ఇప్పటి వరకు నువ్వు ఇలాంటి విషయాల్లో తలదూర్చొద్దు అని అనేవాణ్ణి, కానీ ఈరోజు మాత్రం నేను చెప్తున్నాను, అసలు ఈ నగల వెనుక ఉన్న రహస్యమేంటో, ఈ గిల్ట్ నగలు ఎలా వచ్చాయో, ఆ బంగారపు నగలు ఏమయ్యాయో మొత్తం మొత్తం సాక్ష్యాలతో సహా నాకు కావాలి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే, ఖచ్చితంగా నేనే తీసుకొస్తాను నాన్న, సాక్ష్యాలతో సహా అది కూడా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే ఇక మీనా బాలు కోపంగా గదిలోకి అయితే వెళ్తారు. వెళ్ళాక బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, ఇప్పుడు సాక్ష్యాలు ఎలా తీసుకురావాలి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మనం మనోజ్ నోటితోనే నిజాన్ని చెప్పించాలండి. మనోజ్ నోటితో నిజాలు చెప్పిస్తేనే అత్తయ్యకి మనోజ్ కూడా బుద్ధొస్తుంది. అసలు వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మనమే గిల్ట నగలు ఇచ్చామని అత్తయ్య ఎంత అందంగా అబద్ధమాడింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే మా అమ్మ సంగతి నీకు పూర్తిగా తెలియదు మీనా, మా అమ్మ వాణ్ణి కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుంది. చూసావు కదా ఎంత తొందరగా అబద్ధం చెప్పేసిందో. చివరికి దేవుడి దగ్గర ప్రమాణం చేయమన్న అత్తయ్య ఎక్కడ మనోజ్ దొరికిపోతాడో అని అబద్ధమే చెప్తుందేమో అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాటలు విని అంటూ ఉంటాడు బాలు, అవును మీనా, నువ్వు చెప్పింది కరెక్టే.
కానీ ఇప్పుడే నాకు అర్థమయ్యింది, దొంగ దొంగ అని అంటానికి దొంగ అని నిరూపించాలి, సాక్ష్యాలు ఉండాలని, మన కంటి చూపు సరిపోదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మీనా అయితే అవునండి, మనోజ్ నోటితోనే నిజాన్ని బయట పెట్టించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక శృతి అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అలా ఫోన్లో మాట్లాడుతూ ఉన్న శృతిని గమనిస్తూ ఉంటారు బాలు మీనా. నేను ఏ వాయిస్ అన్నా మిమిక్రీ చేయగలను, సరే సార్ తప్పకుండా డబ్బింగ్ చెప్తాను వచ్చి అని ఆ మాట్లాడుకుంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక శృతిని చూసి బాలు అయితే చెప్తూ ఉంటాడు మీనాతో, మీనా మనకి డబ్బుడమ్మే కరెక్టు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే శృతినా అదేంటండి అని అంటూ ఉంటుంది. అవును, నేను చెప్పింది నిజమే, శృతియే మనల్ని ఈ సమస్య నుంచి బయటపడేయగలదు. మనం ఇక్కడ కాదు మాట్లాడుకోవడం, వెళ్ళి రెస్టారెంట్లో మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు బాలు. సరేనండి అని బాలు మీనా కోపంగా బయటికైతే వెళ్తారు. ఇక తర్వాత శృతి అలాగే రవి కూడా బయలుదేరిపోతారు. ఇక మనోజ్ని గదిలోకి తీసుకువెళ్ళి అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే మనోజ్ని నిలదీస్తూ ఉంటుంది. చెప్పు మనోజ్, ఎందుకు వాళ్ళు నిన్ను అనుమానంగా చూస్తున్నారు? ఎందుకు నువ్వు వాళ్ళని చూసి, ఆ నగలు చూసి, వాళ్ళ మాటల్ని చూసి నోరు మెదపకుండా భయపడిపోతూ మీ అమ్మ దగ్గరికి చేరావు? చెప్పు, నిజంగానే నువ్వు మీనా నగల్ని అమ్మేశావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నేనెందుకు మీనా నగల్ని తీసుకుంటాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏమో మనోజ్, వాళ్ళ మాటలు వింటూ ఉంటే నాకు అలాగే అనిపించింది. ఎందుకంటే మీనా ఎప్పుడూ కూడా ఒకరిని మోసం చేయదు. తను ఇచ్చినప్పుడు అవి బంగారపు నగలే, నేను కూడా ఉన్నాను కదా, మరి తర్వాత ఎందుకు అవి గిల్టు నగలుగా మారిపోయాయో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు, వాళ్ళు సాక్ష్యాలతో సహా నిరూపిస్తామని చెప్పారు. ఆ నిరీక్షణలో నువ్వు చేసిన ఏదైనా తప్పులు ఉంటే మాత్రం నేను మాత్రం క్షమించను, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి మనోజ్కి వార్నింగ్ ఇస్తున్నప్పుడు ప్రభావతి అయితే వినేస్తుంది. రోహిణి వెళ్ళిపోయిన వెంటనే ప్రభావతి మనోజ్ దగ్గరికి వచ్చి ఏంట్రా ఏమంటుంది అని అడుగుతూ ఉంటే నేను ఊహించిందే జరిగిందమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. ఏమేమైందిరా? రోహిణి నన్ను నిజం చెప్పమని నిలదీసింది, నాకేం తెలియదని నేను తప్పించుకున్నాను. కానీ ఆ డబ్బులు తీసింది, ఆ నగలు కొట్టేసింది నువ్వని తెలిస్తే మాత్రం నేను ఊరుకోనని నాకే వార్నింగ్ ఇచ్చింది అని అంటూ రోహిణి వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని ప్రభావతికైతే చెప్తాడు మనోజ్ అయితే.
రే, నువ్వు ఒక పని చేయురా, ఇప్పుడు నీ వ్యాపారం నాకు ఎంత తలపోటుగా మారిందో ఇప్పటికైనా ఆలోచించుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు మోసం చేయని వాళ్ళు అన్నీ తెలుసుకోరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అయితే అమ్మ వాళ్ళు ఏమన్నా సాక్ష్యాలు తీసుకొస్తారంటావా అని అడుగుతూ ఉంటే, రే పిచ్చమ్మ కూడా వాళ్ళెందుకు సాక్ష్యాలు తీసుకొస్తారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే అప్పుడే ఏమోనమ్మా, ఆ బాలుగాడు కోపాన్ని చూస్తూ ఉంటే, మీనా మాటలు వింటూ ఉంటే నాలో తెలియని భయం పుట్టుకొస్తుంది. ఇప్పుడు నేనే ఆ దొంగతనం చేశానని వీళ్ళందరి ముందు బయట పెడితే అప్పుడు నా పరిస్థితి ఏంటి? రోహిణి వెంటనే నన్ను వదిలేసినా వదిలేస్తుంది అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. మీనా బాలు ఇద్దరూ కూడా రవి రెస్టారెంట్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడికి శృతి కూడా వస్తుంది. ఏంటి నన్ను కూడా రెస్టారెంట్కి రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది శృతి. నగల విషయంలో నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. వాళ్ళిద్దరూ తడబాటు చూస్తుంటే వాళ్ళు ఈ నగలు కొట్టేశారని అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన, వాళ్ళు నిజాన్ని ఎలా బయట పెడతారు అని అడుగుతూ ఉంటాడు రవి. అప్పుడే ఇక రవి అన్న మాటలకి అంటూ ఉంటాడు బాలు అయితే, ఏం లేదు, డబ్బుడమ్మ మిమిక్రీ చేస్తుంది కదా, రకరకాల వాయిసులతో డబ్బింగ్ కూడా చెప్తుంది, అందుకని డబ్బుడమ్మే మన సమస్యకి పరిష్కారం అని అంటూ ఉంటాడు బాలు. నేనేం చేయగలను బాలు అని అంటూ ఉంటుంది శృతి. ఏం లేదు డబ్బుడమ్మ, నువ్వు డబ్బింగ్ చెప్పాలి ఆ మనోజ్ గాడికి. వేరే వాళ్ళ నెంబర్ నుంచి ఫోన్ చేసి నువ్వు ఇలా గిల్ట్ నగలు తీసుకున్నారు కదా, మీకు ప్రైజ్ మనీ వచ్చిందని చెప్పాలి. వాడు ప్రైజ్ మనీ అని అంటుల్లోకి వాడికి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు రెడ్ హ్యాండ్గానే వాడిని మనం పట్టుకోవచ్చు అని అనగానే అప్పుడే ఇక బాలు, మీనా, శృతి, రవి ఇక నలుగురు కూడా కూర్చొని వేరే ఫోన్లో నుంచి మనోజ్కి కాల్ చేస్తారు. అప్పుడే మనోజ్ అయితే షాపులో ఉండి అన్నీ చూసుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అవడం చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సార్, మీరు మొన్న మా దగ్గర గిల్ట్ నగలు తీసుకున్నారు కదా, దానికి మీరు బంపర్ ఆఫర్ అయితే ఒకటి గెలుచుకున్నారు అని శృతి అయితే వాయిస్ మార్చి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అది విని మనోజ్ అయితే, అసలు నేను గిల్ట్ నగలు చేయించానని మీకెలా తెలుసు, అసలు గిల్ట్ నగల గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి నలుగురు షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి సార్, మీ పేరు మనోజే కదా, మా ఓనర్ గారే ఈ నెంబరు ఇచ్చారు, మీరు నగలు కొనుక్కునే వెళ్ళేటప్పుడు సంతకం చేసి వెళ్ళారంట కదా, అందుకని లక్కీ డ్రా పెట్టాము, రేపు నిన్న ఆ లక్కీ డ్రా తీసాము, లక్కీ డ్రా తీయడంతో అప్పుడు మీ పేరే వచ్చింది సార్, ప్రైజ్ మనీ చాలా ఎక్కువ, వచ్చి మీ ప్రైజ్ని తీసుకుని వెళ్ళండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇక శృతి అన్న మాటలకి అప్పుడే ఇక మనోజ్ అయితే, అవునా, నేనే గిల్టు నగలు కొన్నాది, ఆ గిల్టు నగలకి ప్రైజ్ మనీ వచ్చిందా, ఎక్కడిస్తారు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక్కడే మా షాపు కాడే ఇస్తారు సార్, షాపు అడ్రస్ మీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, అదే ఆ పలానా వీధిలో ఉంటుంది, షాప్ నెంబరు 4, అదే కదా మీ షాపు అని మనోజ్ అయితే షాప్ అడ్రస్ కూడా చెప్పేస్తాడు. అప్పుడే ఇక షాప్ అడ్రస్ చెప్పేయడంతో అక్కడికి మీనా, బాలు, శృతి, రవి ఇక నలుగురు కూడా వెళ్ళాలని అనుకుంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఎంతసేపట్లో రమ్మంటారు అని అడుగుతూ ఉంటే ఒక అరగంటలో వచ్చేయండి అని చెప్తూ ఉంటుంది శృతి. ఇంతలో ఇక నలుగురు కూడా అదే షాప్కి వెళ్తారు. వెళ్ళిన తరువాత ఈ నగలు మీ దగ్గరే కొన్నారా, చేయించారా అని నగల్ని చూపించి వాళ్ళని అడుగుతూ ఉంటాడు బాలు. ఈ నగల్ని మా దగ్గరే కొన్నారు అని అంటూ ఉంటారు షాపు వాళ్ళైతే. ఇక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉందా అని అడుగుతూ ఉంటే ఉంది అని చెప్పి చూపిస్తారు. అప్పుడే మనోజ్ అయితే గిల్ట్ నగలు తీసుకోవడం అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడే ఇక ఆ వీడియోని ఇక శృతి అయితే తన ఫోన్లో తీసుకుంటుంది. తరువాత ప్రైజ్ మనీ కోసమని మనోజ్ అయితే ఆ షాప్కి వస్తాడు. వచ్చిన తరువాత ప్రైజు నాకేదో ప్రైజ్ వచ్చిందని లక్కీ డ్రా తీశారని మీ షాప్ నుంచి ఫోన్ వచ్చింది, నా ప్రైజ్ మనీ నాకు ఇవ్వండి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మేము ఎటువంటి ప్రైజ్ మనీ అనౌన్స్ చేయలేదు సార్, ఏ డ్రా కూడా తీయలేదు అని వాళ్ళైతే చెప్తారు. అప్పుడే అది విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది అసలు, నాకు ఎవరు ఫోన్ చేసి ఇలా బంపర్ ఆఫర్ తగిలిందని చెప్పారే, ఎవరికో చేయబోయి నాకు చేశారా, అలా అనుకోవడానికి మనోజ్ అని గిల్టు నగలని ఎందుకు చెప్పారు అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక తరువాత అందరూ కూడా సాయంత్రం ఇంటికైతే వస్తారు. అమ్మ ప్రభావతమ్మ ఇలా కూర్చోవచ్చి మీనా హారతి పళ్ళెం తీసుకురా అని బాలు అయితే హారతి పళ్ళెం తీసుకువచ్చి ఇక మనోజ్ అలాగే ప్రభావతిని పక్క పక్కనే కూర్చోబెట్టి హారతి అయితే ఇస్తాడు. ఇలాంటి తల్లి కొడుకులను ప్రపంచంలో ఎక్కడా కూడా చూడలేదు. అమ్మా మాతృదేవత, నువ్వు మామూలు మాతృదేవతవి కాదమ్మా, మామూలు ఆడదానివి కాదు. నీ ఇంట్లోనే నువ్వు దొంగతనం చేసి ఆ నిందని పాపం మీనా మీదకి నెట్టేసి చాలా గొప్ప పని చేశావు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సత్యమైతే, రే నువ్వేంటి, నేను చెప్పాను కదా సాక్ష్యాలతో సహా నిరూపించే వరకు వాళ్ళనేమీ అనొద్దని అని అంటూ ఉంటాడు సత్యం. సాక్ష్యాలు తీసుకొచ్చాం నాన్న, ఇదిగోండి సాక్ష్యాలు, డబ్బుడమ్మా మొదలు పెడదామా సినిమా అని అంటూ ఉంటాడు బాలు. ఓకే బాలు అని శృతి అయితే ఇక మొత్తం ఒక టీవీలో వేసి చూపిస్తుంది. ఇక టీవీలో వేసి చూపించి చూడండి మావయ్య, బాగా చూడండి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక అది చూసి మనోజు ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. మావయ్య, ఆ నగల్ని అమ్మేసి గిల్టు నగల్ని చేయించింది మనోజే. తను నగలు చేయించేటప్పుడు ఇది సీసీ కెమెరా వీడియో ఇది. అలాగే మేము నలుగురం కూడా కలిపి మనోజ్కి ఒక రాంగు కాల్ చేశాము. ఒక బంపరు గిఫ్ట్ తగిలిందని దాంతో ఆ షాప్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు షాపు వాళ్లతో తను గిల్ట్ నగలు కొన్నట్టు మొత్తం కూడా మాట్లాడుతున్నప్పుడు తీసిన వీడియో ఇది అని శృతి అయితే చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక షాక్ అయిపోతూ ఇక రోహిణి అయితే, ఏంటి మనోజ్, నువ్వేమీ తప్పు చేయలేదని చెప్పావు కదా, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ రోహిణి అయితే మనోజ్ చంప పగలగొడుతుంది. అప్పుడే ఇక అది చూసి ప్రభావతి అయితే, రోహిణి వాడినెందుకమ్మా కొడుతున్నావు అని అడుగుతూ ఉంటే, మీరు పెద్దవాళ్ళు కదా అత్తయ్య, ఇంట్లోనే మీ ఇంట్లోనే నగల్ని దొంగతనం చేసి మీ కొడుకుకి మీరిచ్చే అతి పెద్ద తెలివైన వాళ్ళు మీరు, మిమ్మల్ని ఏమీ అనలేక నా భర్త మూర్ఖత్వానికి నా భర్తనే కొట్టుకుంటున్నాను అని రోహిణి అయితే షాకిస్తుంది. అప్పుడే ఇక సత్యం అయితే ప్రభావతి చంప పగలగొడతాడు. ప్రభావతి చంప పగలగొట్టి సత్యం ఇలా అంటూ ఉంటాడు, నా ఇంట్లో నేను దొంగతనం ఎందుకు చేస్తానులే అన్నావు, మరి ఇప్పుడు నువ్వు చేసిందేంటి? అసలు ఇంత నీచానికి ఎలా దిగజారిపోయావు? ఎందుకు మీనా నగల్ని నువ్వు అమ్మాల్సి వచ్చింది? ఇప్పటికైనా నిజం చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మనోజ్ ఫర్నిచర్ అమ్మే విషయంలో మోసపోయాడు, అందుకనే ఈ నగలను మనోజ్కి ఇచ్చి తాకట్టు పెట్టమంటే డబ్బులు ఎక్కువగా రావడం లేదని ఆ నగల్ని మనోజ్ అమ్మేశాడు. అదే టయ్యానికి ఆ నగల గురించి బాలు అడిగేసరికి ఏం చెయ్యాలో తెలియక గిల్టు నగలు పెట్టామని ప్రభావతి నిజాన్ని ఒప్పుకుంటుంది. దాంతో అప్పుడే, మరి నేను ఇచ్చేటప్పుడే మీ ముఖానికి గిల్టు నగలు విసిరి కొట్టానని చెప్పారు కదా, మరి ఇప్పుడేమంటారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అంటే ఇప్పుడేంటే నీ నగలతోనే మేము బ్రతికేస్తామనా? నీ నగలు ఎవడికి కావాలి, తీసుకో అని చైన్ని తన మెళ్ళో చైన్ని విసిరి కొడుతుంది. అప్పుడే సత్యమైతే ప్రభావతి చెంప పగలగొట్టి ఇంట్లో దొంగతనం చేసి అందరికీ దొరికిపోయిందే కాకుండా పైపెచ్చి చేసిన తప్పని సమర్థించుకుంటూ మీనా మీదకే నగలు విసిరి కొడతావా? నీకు అసలు బుద్ధుందా? ఇంటికి దీపం ఇల్లాలని అంటారు, అసలు ఏ కోసానా కూడా నీకు ఆ ఇల్లాలు లక్షణమే లేదు కదా. ఛీ, ఎన్ని రోజులని ఈ మనోజుగాడు చేసే తప్పులని కప్పిపుచ్చుతూ వాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు. ప్రతిసారి వాడు తప్పు చేసినప్పుడల్లా నువ్వు ఇలా వెనకేసుకొస్తున్నావు కాబట్టి వాడు ఇలా తయారయ్యాడు. వాడికి ఇలా తయారవడానికి కారణం నువ్వే. ప్రతిసారి వాడి జీవితాన్ని నువ్వే దగ్గరుండి నాశనం చేస్తున్నావు.
మీకు నేను 4 రోజులు టైం ఇస్తున్నాను. ఈ 4 రోజుల్లో మీనా నగలు మీనా చేతికి రావాలి. లేకపోతే తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. నేను కూడా అనుకోని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు సత్యం. ఇక రోహిణిని మనోజ్ అయితే, సారీ రోహిణి, ఇదంతా నీకు తెలిస్తే నన్ను ఒక చవట దద్దమ్మగా అనుకుంటావని నేను చెప్పలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఆ విషయం చెప్పినా నేను ఒకరోజు బాధపడేదాన్ని, సరేలే అని ఊరుకునేదాన్ని. కానీ నువ్వు ఈరోజు ఎవరి చేత్తో అయితే తిట్లు తినకూడదని, అవమానించకూడదని, వాళ్ళకి బుద్ధి చెప్పాలని నేను అనుకుంటున్నాను, వాళ్ళ ముందే మళ్ళీ నన్ను ఒకసారి తలంచుకునేలా చేశావు. నువ్వు నాతో మాట్లాడుకు మనోజ్ అని కోపంగా రోహిణి అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇదంతా మీనా చేసిందేరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పటికి కూడా ప్రభావతి నిజాలు బయటపడినా కూడా ప్రభావతిలో ఏ మార్పు అయితే రాదో, మీనానే తప్పుగా అనుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.